Hyderabad లో hydra పేరుతో కొందరు కేటుగాళ్లు బిల్డర్లను బెదిరిస్తున్నారు. hydra పేరుతో బెదిరింపులకు పాల్పడుతున్న ఓ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బండ్ల విప్లవ సిన్హా అనే వ్యక్తి అమీన్పూర్లోని పలువురు బిల్డర్లను బెదిరించినట్లుగా పోలీసులు గుర్తించారు. నిర్మాణ పనులు పరిశీలించేందుకు వస్తున్నానంటూ బిల్డర్లను బండ్ల విప్లవ సిన్హా బెదిరిస్తున్నట్లుగా గుర్తించారు. గతంలో hydra కమిషనర్ రంగనాథ్ తో కలిసి దిగిన ఫోటోలను చూపించి అమీన్పూర్లో బిల్డర్లను బండ్ల విప్లవ సిన్హా భయపెడుతున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. బండ్ల విప్లవ సిన్హా కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ జరుపుతున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి యోగానంద రెడ్డి అందిస్తారు. Yogananda Reddy.
శ్వేత, అమీన్పూర్ లో hydra రంగనాథ్ కు సన్నిహితుడని చెప్తూ వసూళ్లకు పాల్పడుతున్న ఒక ఘరానా మోసగాన్ని పోలీసులు నిన్న అమీన్పూర్ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అమీన్పూర్ లో ఎంకార్ బిల్డర్స్ పేరుతో ఒక వెంచర్ ఉంది. దీనికి సంబంధించి ఆ ఆ ఎవరైతే ఆ వెంచర్ ఓనర్లు రాజేంద్రనాథ్, అమర్నాథ్ రెడ్డిలను గత కొంతకాలంగా విప్లవ్ కుమార్ సిన్హా అనే వ్యక్తి వేధిస్తున్నాడు. నేను నేను ఒక సామాజిక కార్యకర్తను, ఆ సోషల్ యాక్టివిస్ట్ అని చెప్తూ ఆ నేను చాలా ఇక్కడ ఉన్న రంగనాథ్ కానీ మిగతా మంత్రులకు అధికారులకు నేను చాలా దగ్గర వాడిని, దగ్గరగా ఉంటాను, నాకు అన్ని తెలుసు. ఒకవేళ రంగనాథ్ తో నేను మాట్లాడతాను, రంగనాథ్ గారు మీరు మాకు నేను అడిగిన ఇరవై లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు, ఆ ఇరవై లక్షలు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీ మీద నెగిటివ్ కథనాలు పత్రికలో రాయిస్తానని కూడా బెదిరించడం జరిగింది. ఈ క్రమంలో ఆ బిల్డర్లు పోలీసులకు, అమీన్పూర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు నిన్న రాత్రి ఒక ఎక్కడైతే ముత్తంగి ఔటర్ రింగ్ రోడ్ వద్ద ఒక హోటల్లో చర్చల కోసం పిలిచి వీళ్ళందరినీ బిల్డర్ని పిలవడం జరిగింది. ఆ సంఘటనా స్థలానికి వెళ్ళి రెడ్ హ్యాండెడ్ గా నిందితుడిని పట్టుకోవడం జరిగింది. Shweta.
Right Yogananda Reddy, thank you.